కబ్జా అన్నారు నేను ఆల్రెడీ చెప్పాను కమిషనర్ గారి నోటీస్ తీసుకెళ్లాను కలెక్టర్ గారు నోటీస్ తీసుకున్నాను ఏవో నాలుగైదు ఐదు ఆరు చెరువులు ఉన్నాయి మనవి పుట్లంపల్లి కానీ దేవుని గడప చెరువు ఎవ్వరు కబ్జా చేయలేరన్నా భగవంతుడు కూడా వాళ్ళకి హెల్ప్ చేసినా కూడా కబ్జా చేయలేరు ఇవన్నీ పొలిటికల్ డ్రామాలు ఆడివి చేసేటివి ఏంటంటే పుట్లంపల్లి చెరువు గుడ్డాయిపల్లి చెరువు ఇట్లాంటివి చేస్తారు అక్కడ ఏంటంటే ఆ చుట్టుపక్కల అవకాశం ఉంది దేవుని గడప చెరువు ఈ ప్రపంచంలో ఎవరు కబ్జా చేయలేడు దానికి నేను గ్యారెంటీ ఇస్తాను మొదట పెట్టి ఓకే అడ చాలా మంది ప్రజలు ఉన్నారు ఎవరు ఒప్పుకోరు ఏం సమాజంలో దాడులు చేస్తామంటే ఒప్పుకుంటారా కాదు ఈ చెరువుల్ని నేను చెప్పాను కలెక్టర్ గారికి చెప్పాను ఫెన్సింగ్ చేసేసేయండి ఆ కబ్జా చేసే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కబ్జా చేస్తారు చిన్న చిన్నోళ్ళు కూడా ఒక దేవుని బొమ్మ పెడతారు ఎక్కడి నుంచి మొదలు అవుతుంది ఫస్ట్ దేవుని బొమ్మ పెడతారు ఎన్ని మనము తగ్గించాలి ఇప్పుడే కా నిన్ననే నిన్న మనకు మన తొలి అడుగు శుపరిపాలన తొలి అడుగులో పోయాను చోట మన కార్పొరేషన్ స్థలం చూసుకున్నాము ఇమ్మినట్టుగా నేను చెప్పాను నెల రోజుల్లో దాన్ని పార్క్ చేసేసి అక్కడున్న ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా ఎక్కువేం డబ్బు అవసరం ఉండదు మనం ఒక ఐదు ఆరు లక్షలు ఖర్చు పెడదాము ఫెన్స్ వేసేద్దాము చెట్లు వేసేద్దాము బెంచులు వేసేద్దాము రిటైర్డ్ అయినోళ్ళు ఆడోళ్ళు పిల్లోళ్ళు పోయి ఆడుకుంటారు అవి అలానే వదిలేసామనుకోండి కళ్ళు మూసి తెరిచే లోపల అవి అంతా అల్లాడినంత గాయపడిపోయి అక్కడ ఏదో పెద్ద కాంప్లెక్సో ఏదో దొరుకుతుంది ఆ ఒక్క వ్యక్తి కబ్జా చేయాలనుకున్న ఒక్క వ్యక్తి నచ్చదేమో కానీ ఆ చుట్టుపక్కల ఉన్న రెండు వందల మూడు వందల కుటుంబాలు హర్షిస్తాయి ఓకే అది ఆ స్థలం వాళ్ళది కాదు కాబట్టి డెఫినెట్గా దాన్ని ప్రొటెక్ట్ చేయాలా మనం అందరం కలిసి ప్రొటెక్ట్ చేయాలి ఇది నా ఒక్క డ్యూటీనే కాదు మీ అందరూ డ్యూటీ రేపు అప్పుడే వీధిలో మీరు ఉంటారు మీ వీధి పక్కనే ఒక స్థలం ఉంటుంది గవర్నమెంట్ స్థలము మీ పిల్లలే ఆడుకోవాలనుకుంటారు మీ మన వాళ్ళే ఆడుకోవాలనుకుంటారు మనం చక్కగా ప్రొటెక్ట్ చేసిస్తే మన ఆడుకునే దానికి ఒక స్థలం వస్తుంది కదా ఎక్కడన్నా పిల్లలకి ఆడుకోవడానికి స్థలం ఉందా సో నేను అదే అనేది ఏంటంటే మనకి ఇచ్చిన బాధ్యతలో మనం సిన్సియర్గా సీరియస్గా చేద్దాం ఎవరేం మాట్లాడుకుంటారు మాట్లాడుకొని మాట్లాడుకొని వాళ్ళ మాటలు మనల్ని నిర్ణయం చేయవు నా మనసు లోపల నా నిజాయితీ నన్ను నిర్ణయం చేస్తాను ఏంటి అంతేనా